Hello friends, welcome back to our channel. దాయాది దేశం పాకిస్తాన్ తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని, భద్రతా సవాళ్లను ఎదుర్కొంటుంది. ప్రజలు ఏమీ కొనేటట్లు లేదు, ఏమీ తినేటట్టు లేదు అని వాపోతున్నారు. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. తాజాగా పాకిస్తాన్కు శుభవార్త చెప్పింది ఐఎంఎఫ్. నగదు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న పాకిస్తాన్కు ఆర్థిక సహాయం చేసేందుకు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న పాకిస్తాన్ ఆర్థిక మంత్రి మహమ్మద్ ఔరంగజేబ్ ఐఎంఎఫ్ సమావేశాల్లో పాల్గొననున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఐఎంఎఫ్ పశ్చిమాసియా, మధ్య ఆసియా విభాగం డైరెక్టర్ జిహాద్ అజోర్ ఐఎంఎఫ్ ప్రపంచ బ్యాంకుల సమావేశం సందర్భంగా కొన్ని కీలక సవాళ్లను పరిష్కరించడంలో సహాయపడే కొత్త కార్యక్రమంపై ఇంట్రెస్ట్ నెలకొందన్నారు. 10 నెలల క్రితం ప్రారంభించిన కార్యక్రమాన్ని బట్టి చూస్తే ఆర్థిక స్థిరత్వం విషయంలో పాకిస్తాన్ అనేక ముఖ్యమైన విజయాలను సాధించిందని చెప్పారు. అంతకుముందు చేసిన రివ్యూ బాగుందని, దానిని డైరెక్టర్ల బోర్డు ముందు ఉంచుతామని ఐఎంఎఫ్ అధికారి చెప్పారు. ఇది ఆర్థికంగా ఉన్న అసమతుల్యతను తొలగించి ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడంలో పాకిస్తాన్కు సహాయపడినట్లు పేర్కొన్నారు. ఆ చర్యలు పాకిస్తాన్ ఆర్థికంగా బలపడడానికి ఉపకరించాయని అజోర్ అన్నారు. అయితే అధికారులు సవాళ్లను ఎదుర్కోవడంలో పాకిస్తాన్కు హెల్ప్ చేసే కొత్త కార్యక్రమంపై ఆసక్తిని కనబరుస్తున్నారు. ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడం ఇందులో ఒకటని ఆర్థిక మంత్రి మహమ్మద్ ఔరంగజేబ్ అన్నారు. బడ్జెట్ లోటును తగ్గించి ఆదాయాన్ని పెంచి దాని ద్వారా ఆర్థికంగా బలపడేలా, ఆర్థిక అభివృద్ధి వైపు అడుగులు వేసేలా నిరంతర కృషి అవసరమన్నారు. ఇది దేశం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లలో ఒకటని చెప్పారు. ఆదాయం పెరిగితే అది ప్రభుత్వ రుణం పరిస్థితిని పరిష్కారం అవుతుందని చెప్పారు. అదనపు సామాజిక సహాయాన్ని అందించే అవకాశాన్ని కల్పిస్తుందన్నారు. తమ రెండో లక్ష్యం ఇంధన రంగాన్ని మెరుగుపరచడమే అన్నారు. అంతర్జాతీయ ద్రవ్య నిధి సంస్థ తీసుకున్న నిర్ణయం పాకిస్తాన్కు చాలా ముఖ్యమైనదని, అయినా తాము ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని మహమ్మద్ ఔరంగజేబ్ అన్నారు. ఇప్పుడు ఆర్థిక మంత్రి మహమ్మద్ ఔరంగజేబు మాత్రమే దేశాన్ని నడపగలరని అంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.